సింగపూర్లో చదువుకుంటున్న పవన్ కల్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి ఆధ్వర్యంలో శ్రీవారి పాదాల మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టి శ్రీవారిని ప్రార్థించారు. అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడటం పవన్ కళ్యాణ్ లక్షలాది మంది అభిమానులను తీవ్రంగా కలిచివేసిందని రాజారెడ్డి తెలిపారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించినట్లు ఆయన చెప్పారు.
అభిమానుల గుండె చప్పుడు, ఎవరి పేరు చెప్తే కోట్లాది మంది అభిమానులు ప్రజలు పులకరించిపోతారో అలాంటి మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు శంకర్ గారు సింగపూర్లో కాలేజీలో స్కూల్లో చదువుతూ అగ్ని ప్రమాదం జరిగింది. శంకర్ నిండు నూరేళ్లతో ఉండాలని చెప్పని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మా శంకర్ గారికి ఉండాలని చెప్పి ఈరోజు తిరుపతి పాదాల మండపం దగ్గర టెంకాయలు కొట్టి ఏడుకొండల స్వామిని వేడుకున్నాం. దేవుడా, మా అధ్యక్షుల వలన కుమారుణ్ణి క్షేమంగా చూడు, ఏ ఆపద లేకుండా చూడు, నిండు నూరేళ్లు బతకాలి, కోట్లాది మంది అభిమానులకి వాళ్ళు ఒక బాసటగా నిలబడాలి. పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఏమన్నా జరిగితేనే తట్టుకోలేరు. అటువంటి ఆయన ఈరోజు ఆయన కుమారుడికి ఇలాంటి అగ్ని ప్రమాదం జరగడం చాలా బాధాకరంగా ఉంది. వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అతను నిండు నూరేళ్ళు ఉండాలి, అతను వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలని చెప్పి ఈరోజు కోరుకోవడం జరిగింది. కన్న బిడ్డకి ఇంత జరిగా కూడా సింగపూర్కి రమ్మని చెప్పి వెంటనే వెళ్ళిపోవాలని చెప్పిస్తే కూడా ప్రజలకు ఇచ్చిన మాట కోసం గిరిజన ప్రజలకి నేను మాట ఇచ్చాను, రెండు రోజులు ఇక్కడ పర్యటిస్తాను, వాళ్ళ కష్టాలు తెలుసుకుంటానని చెప్పి బిడ్డకి ఈ విధంగా జరిగా కూడా ఆయన ఈ రోజు కూడా ఆ యొక్క పర్యటన పూర్తి చేసుకొనే మళ్ళీ నేను బయలుదేరుతానని కూడా అధికారులకు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ప్రజలారా, ప్రజల పట్ల పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటనేది. కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రజల కోసం నిలబడ్డ ఏకైక నాయకుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి, ఆయన కుమారులకి అందరికీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.